Welcome to Star nine News.
పిడుగురాళ్ల పట్టణ పిడుగురాళ్ల మండల ప్రాంత ప్రజలకు సీఐ వీరాంజనేయులు మీడియాతో మాట్లాడుతూ మే పదమూడున జరిగే ఎలక్షన్ సందర్భంగా పోలింగ్ కేంద్రంలోకి సెల్ ఫోన్లు అనుమతి లేదు. ఇప్పటి వరకు దాదాపుగా అన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు సీసీ కెమెరా సర్వైలెన్స్ లో ఉన్నవి. అన్ని పోలింగ్ స్టేషన్స్ అన్నింటిలో కూడా ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు వంద శాతం వెబ్ కాస్టింగ్ నిర్వహించడం జరుగుతుంది. ఎలక్షన్ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణ మరియు మండలంలో రౌడీ షీటర్లను, ట్రబుల్ మాంగర్స్ రెండు వందల డెబ్బై ఎనిమిది మందిని, గ్రామాల్లో యాక్టివ్గా ఉండే అన్ని పార్టీలకు చెందిన ఏడు వందల పదకొండు మందిని అందరినీ బైండ్ ఓవర్ చేయడం జరిగింది. వారి నుండి ఆరు నెలలకు సత్ప్రవర్తన మరియు రెండు లక్షల రూపాయల బాండును తీసుకోవడం జరిగింది. కావున ఎవరైనా ఎలక్షన్ సందర్భంగా గొడవలకి పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రౌడీ షీటర్స్ని, సస్పెక్ట్స్ని, ట్రబుల్ మాంగర్స్ని, ఇరు పార్టీలకు చెందినటువంటి యాక్టివ్ మెంబర్స్ని తొమ్మిది వందల నలభై మూడు మందిని ఆరు నెలల పాటు సత్ప్రవర్తన కలిగే విధంగా, తప్పు చేసిన ఎడల రెండు లక్షల రూపాయల బాండ్ ఇచ్చే విధంగా బాండ్ ఓవర్ చేయటం జరిగినది. పోలింగ్ రోజున one forty four section thirty police act అమల్లో ఉన్నందున నలుగురు లేక అంతకన్నా ఎక్కువ వ్యక్తులు గుమికూడి ఉండరాదు. పోలింగ్ రోజున ఓటర్సు క్యూ లైన్ పాటించి తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొనవలెను. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి వంద మీటర్ల లోపల ఎటువంటి వాహనములకు అనుమతి లేదు. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి రెండు వందల మీటర్లు దాటిన తర్వాత మాత్రమే ఓటర్ స్లిప్లను పంచుకొనుటకు అనుమతించబడినది. పోలింగ్ రోజున పోలింగ్ కేంద్రము నుండి వంద మీటర్ల లోపల ఉన్నటువంటి నివేశ స్థలములలో ఆ ఇంటికి చెందినటువంటి వ్యక్తులే తప్ప మరి ఏ ఇతర వ్యక్తులను కానీ ఇతర రాజకీయ పార్టీలకు చెందినటువంటి వ్యక్తులను కానీ గుమికూడి ఉంచరాదు. అట్లా గుమికూడి ఉంచిన ఎడల వారిపై పోలీసు వారు చట్టపరమైనటువంటి చర్యలు తీసుకొందురు. కావున పిడుగురాళ్ల పట్టణ మరియు మండల ప్రజలకు పోలింగ్ రోజున ఓటర్లు తమ యొక్క ఓటు హక్కును నిర్భయంగా, నిష్పక్షపాతంగా వినియోగించుకొనవలసినదిగా.